తులారాశి వారి శరీరం, ఆరోగ్యం, ఆదాయం, అదృష్టం, లక్షణాలు, గుణగణాలు, ప్రేమ, దాంపత్య జీవితం, కుటుంబం, బలహీనతలు, విద్య, ఉద్యోగం, వ్యాపారంలో ఎలా ఉంటారు ఏంటి అని తెలుసుకుందాము. వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ ఇవ్వండి. చిత్త 3, 4 పాదములు, స్వాతి 1, 2, 3, 4 పాదములు మరియు విశాఖ 1, 2, 3 పాదముల్లో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో తులారాశి 7వది. తులారాశి వారు అలంకార ప్రియులు. వీరు ఎప్పుడు తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవటంలో అధికంగా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. తులారాశి వారు ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉంటారు. ఎక్కువగా అలంకార ప్రియులని చెప్పొచ్చు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిల్చొని తమ అందచందాలను చూసుకుని మురిసిపోతూ ఉంటారు. తులారాశికి చెందిన వారు ఎత్తుకు పై ఎత్తులు వేయటంలో బాగా నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను తులారాశి వారు అధిరోహిస్తూ ఉంటారు. తులారాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలను కుంగిపోక అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయం సాధిస్తారు. తులారాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా ఇతరుల కుయుక్తులకు లొంగరు కూడా. తులారాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ అయితే ఉంటుంది. తులారాశి వారు ప్రజా అభిమానానికి సంబంధించిన విద్యా, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ అంటే వీళ్ళకి చాలా ఇష్టం. తులారాశి వారు మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బులు అయితే పొదుపు చేస్తారు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా బాగా అభివృద్ధి చేస్తారు. తులారాశిలో జన్మించిన వారిలో అధిక శాతం పొడవుగా ఉంటారు. తిన్నని ముక్కు ఉంటుంది. దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేయాలనే కోరిక వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఏ విషయమైనా సున్నితంగా, న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్తారు. ఎవరైనా తగువులాడి వీరి వద్దకు తీర్పు కోసం వెళ్తే వారికి న్యాయం అయితే చేస్తారు. తులారాశి వారు సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది. శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి ఆ యోగం అయితే బాగా ఉంటుంది. జీవితంలో నిందారోపణలు బాధలు కలిగిస్తూ ఉంటాయి. వైరీ వర్గము సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకమ్ముడిగా వ్యతిరేకం అవుతారు. వైరీ వర్గము ఒకటి కానంత వరకు వీరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. తులారాశి వారు స్వంత వర్గము భయపడకుండా జాగ్రత్తగా వహిస్తూ ఉంటారు. ఆంతర్యాన్ని గ్రహించే ప్రయత్నము చేయక స్వజనుల అసమ్మతికి తగిన కారణం కనుగొనటంలో విఫలమవుతారు. ఉన్నత స్థానంలో ఉన్న వారి వలన అన్యాయపు తీర్పులు అవుతాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానాల్లో ఉన్న వారి వలన కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి. తులారాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బంది గురిచేస్తాయి. ఈ రాశి వారు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రిని అధికంగా ఖర్చు చేస్తారు. పడమర, దక్షిణ దిక్కులు వీళ్ళకి లాభిస్తాయి. తులారాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయటం వలన చిక్కుల్లో పడే అవకాశం ఎక్కువ. ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి వలన అవమానాలు కూడా ఉంటాయి. తులారాశి వారికి యవ్వన ప్రాయంలో మంచి అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలు వీళ్ళు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా వీళ్ళు నిలుస్తారు. బంధువర్గంలో విభేదాలు తులారాశి వారికి కొనసాగుతాయి. కూతురికి మాత్రము అన్ని విషయాల్లో మినహాయింపు ఉంటుంది. ఏ విషయంలోనైనా రాజీ లేకుండా శ్రమించే గుణం ఈ తులారాశి వారికి ఉంటుంది.
వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చిన పాత పద్ధతులు మాత్రం వీరు మర్చిపోరు. అలాగే ఆత్మీయతలతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. తులారాశి వారికి విదేశీయానం బాగా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో వీళ్ళు బాగా రాణిస్తారు. తులారాశిలో మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది. తులారాశి వారికి సంగీత సాహిత్యాల్లో అధిక అభిలాష అయితే ఉంటుంది. అలాగే వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపడతారో అంత త్వరగా కూడా చల్లబడిపోతారు. తులారాశిలో మనోవాంఛల్యం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తూ ఉంటారు. అంటే మాట మీద నిలబడి తత్వం వీరిది కాదు. తులారాశి వారు ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు చేసేస్తారు. అందువల్ల వీరు తమ సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అయితే ఉండదు. తులారాశి వారికి అనుకోని ఖర్చులు వస్తూ ఉంటాయి. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే చాలా మంచిది. తులారాశి వారికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేయస్కరం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయడం చాలా మంచిది. తులారాశి వారు శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు ఈ రాశి వారికి లలితా సహస్రనామం చదవటం అత్యున్నత ఫలితాలను అయితే ఇస్తుంది. అన్ని విధాల కాలం కలిసి వస్తుంది. తులారాశి వారికి శుక్రగ్రహ ప్రభావం ఉండటం వలన శుక్రవారం అన్ని విధాలా కలిసి వస్తుంది. శుక్రవారం ఏ పని ప్రారంభించినా శుభ ఫలితాలు ఉంటాయి వీళ్ళకి. తులారాశి వారికి నీలం రంగు బాగా కలిసి వస్తుంది. అందువల్ల నీలపు రంగు కలిగిన చేతి రుమాలును జేబులో ఉంచుకోవటం ఎల్లవేళలా చాలా మంచిది. తులారాశి వారు శుక్రమోజ్యం కాలంలో కొంచెం జాగ్రత్త వహించాలి. ప్రజాబలము, సన్నిహిత వర్గము, అండదండలు సంఘంలో మంచి పేరు ఉంటాయి వీళ్ళకి. దీపావళి నాడు చేసే లక్ష్మీ పూజ కూడా మేలు చేస్తుంది. మేధస్సు, సాంకేతిక పరిజ్ఞానము, స్వీయ విద్య అక్కరకు వస్తాయి. తులారాశి వారికి బాల్యంలో మిశ్రమ ఫలితాలు ఉన్న స్వయం కృషితో ఉన్న స్థితికైతే చేరుకుంటారు. చిత్తా నక్షత్రంలో పుట్టిన వారు మంచి నేత్రాలను కలిగి ఉంటారు. వీరికి చిత్ర విచిత్ర వస్తు సేకరణ ఎందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ చిత్తా నక్షత్రంలో జన్మించిన మహిళలు కారణం లేకుండా ఆవేశానికి లోనవుతూ ఉంటారు. ఇతరులు తప్పు చేస్తే వారు ఎంతటి ఉన్న స్థాయిలో ఉన్న ప్రశ్నిస్తూ ఉంటారు. అలాగే పుట్టిన వారి మధ్య వయసు వరకు సుఖభోగాలు అనుభవిస్తారు. ఆ తర్వాత ఈ జాతకులు విపరీతమైన భోగభాగ్యాలు కలిసి వస్తాయి. అందరితో కలిపోయే తత్వం వీళ్ళది. 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త విషయాలు తెలుసుకొని మంచి చెడులను బేజీరు వేసుకుంటూ ఉంటారు తులారాశి వారు. ప్రేమకు ఎంత ప్రాధాన్యం ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి ప్రాణం ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలను ఇవ్వటమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం అందిస్తూ ఉంటారు. తులారాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాల్లో రాణిస్తూ ఉంటారు. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాలు, ఉద్యోగాలు కూడా వీళ్ళు ఉన్నత స్థాయిలో ఉంటారు. తులారాశి వారికి ప్రేమించేవారు పెద్ద సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వారు విశాల భావాలని చెప్పొచ్చు. సాంప్రదాయబద్ధమైన వీరి ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించాలనుకుంటే అది ఎన్నటికీ చెరిగిపోదనమాట. వీరు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వలన వీరికి బాగా కలిసి వస్తుంది. తాతల నాటి ఆస్తులను నిలబెట్టుకోవటానికి వీరు కృషి చేస్తూ ఉంటారు. వీరు జీవిత గమనాన్ని బట్టే వీరి స్వభావాన్ని అంచనా వేయచ్చు. వీరి పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరిస్తారు. ఈ చురుకు స్వభావం వలన ఇతరుల దృష్టి వీరిపై పడుతుంది. పెద్దలతో అనుబంధాన్ని కొనసాగిస్తూ ఉంటారు. తులారాశికి చెందిన వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకొని ముందుకు సాగిపోవాలి. సంసారంలో ఎటువంటి ఒడిదొడుకులు ఎదురైనా వాటిని పరిష్కరించుకుంటూ ఉంటారు. తులారాశికి చెందిన వారు విద్యా విషయాలపై అత్యంత ఇష్టతోనే ఉంటారు. వీరు సాంకేతిక రంగాల్లో అభివృద్ధి చేస్తారు. తల్లిదండ్రులు కన్న కళ్ళను నిజం చేస్తారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాల్లో బాగా స్థిరపడతారు. కుటుంబ సభ్యులతో కలుపుకోలుగా వ్యవహరిస్తూ ఉంటారు. దీనివల్ల వారి నుంచి వీరికి అవసరమైన మద్దతు ఎప్పుడూ లభిస్తూ ఉంటుంది. ఇల్లాలు అంటే వీరికి ఇష్టం. ఆమె చెప్పిన మాటనైతే జవదాటరన్నమాట. కొన్ని సందర్భాల్లో ఇది సమస్యగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. తులారాశి వారిలో ప్రధాన బలహీనత చపలచిత్త మనస్తత్వం, అదేవిధంగా సందిగ్ధంలో గడపడం, అతి రాజీ స్వభావంతో పాటు పోట్లాడే స్వభావం వీరికి పెద్ద సమస్యలు. మాట నిలబడదనమాట వీళ్ళకి.
అందరితో కలుపుకుపోయే తత్వం కలవారు. 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేజీరు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. ఆరోగ్య విషయంలో వీరు శ్రద్ధ చూపించరు. ఫలితంగా చిన్న చిన్న జ్వరాలు వంటివి వస్తూ ఉంటాయి. వీరికి పెద్ద సమస్యలు దారితీసే ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దీనికి తోడు బాల్యంలో జబ్బులు కూడా కొన్ని వెంటాడుతూ ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.